నాన్న కరెక్ట్ టైంకి వచ్చావు. మొన్న చెల్లి సంబంధం గురించి మా ఆయనకు పంపిన లక్షన్నర నాకు ఇచ్చి. నీళ్ళు నవ్వుతున్నాడేంటి?
ఉమ్,
మొన్న నువ్వు ఫోన్ చేయకముందు అల్లుడు ఫోన్ చేశాడే. నువ్వు డబ్బులు అడిగితే లేవని చెప్పమన్నాడే.
మబ్బులు వదిలేసేయ్.
ఎక్స్ట్రా ముప్పై వేలు దొబ్బేశాయి.
ఎంక్వైరీ టీము
అది మీ బావ స్కాము.
మన ముందే ఫోన్ మాట్లాడాడు కదే.
చేతబడి చేసేవాడికి ముందు ముగ్గేయటం పెద్ద పనేంటే?
అంటే సంబంధం గురించి చెప్పినవన్నీ అబద్ధాలా?
ఏ సంబంధం గురించి?
దీనికొచ్చిన బెంగళూరు సంబంధం గురించి.
ఆ పిల్లాడి పేరున బోల్డు అప్పులున్నాయట కదా.
అప్పుడే మీకెలా తెలుసు?
మరి అకౌంటెంట్ చెప్పాడు.
మన అకౌంటెంట్కి ఎలా తెలుసు?
ఏమో, ఆ పిల్లాడు పాన్ కార్డ్ నెంబర్ మన అకౌంటెంట్కి ఏమని అల్లుడు చెప్పాడు, ఇచ్చాను.
ఇత్తే
ఇత్తే
ఆ తర్వాత వాడు వచ్చి పిల్లాడి పేరు మీద ఎన్ని చెక్ బౌన్స్ కేసులు ఉన్నాయి, అదేదో స్కోరు,
సిబిల్ స్కోరా?
దాన్ని బట్టి చూస్తే మొత్తం అన్నీ బయటకు వచ్చినాయంట.
పాన్ కార్డుతో పని అయిపోయేదానికి ఇంత పెద్ద ప్లాన్ వేసి మనల్ని ఎర్రిపప్పలు చేసి లచ్చన్నర దొబ్బేశాడు.
చారిగాడి దగ్గర నొక్కేయడానికి డ్యూయల్ పర్ఫార్మెన్స్ చేసాం.
అందుకే ఈసారి ఒక్కడే సోలో పర్ఫార్మెన్స్ చేసి ఎక్స్ట్రా ముప్పై నొక్కేశాడు.
ఛీ, దీనమ్మ జీవితం.
ఏమైంది?
పులస ఎప్పుడైంది?
పులుసు కదా తెచ్చాను.
అయినా నాన్న, మీ అల్లుడు అబద్ధం ఆడమంటే ఆడేస్తావా?
అంటే మొగుడు పిల్లల మధ్య ఏవో సరసాలుంటాయి కదా.
నవరసాలు నటించేవాడితో సరసాలేంటి నాన్న? ఇప్పుడు మనకు తెలిసిపోయిందన్న విషయం ఆయనకు తెలిసిపోయిందనుకో.
ఏవే
కరెక్ట్ టైమింగ్లో ఉంటాడే మీ బావ. రావా?
నాకు కొంచెం కడుపులో తిప్పుతోంది, నువ్వు వెళ్ళు.
ఉసే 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 చేయాల్సిందంత చేసావుగా, వెళ్ళి స్నానం చేయి. పులసేసి అన్నం పెడతా తిని బొబ్బందు గాని.
నన్ను తిడతదేటిది?
ఏవే
కర్మ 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 వతనా. ఎందుకు పిలిచారు?
నీ ఏజ్ అంతే?
ఎందుకు?
పెన్షన్ రాయిపిద్దామని.
మీరుండగా ఇవ్వర్లే. ముప్పై నాలుగేళ్ళు,
ఈ నెలలో ఎన్ని రోజులే?
ముప్పై ఒక్క రోజులు.
వచ్చే నెల?
ఈ నెలలో ముప్పై ఒకటి అయితే వచ్చే నెలలో ముప్పై కదండి వస్తాయి.
మొన్న నీ దగ్గర ఎక్స్ట్రా ఎంత కొట్టేహానే?
ముప్పై వేలు అంటే ఇనేసావా?
ఈయనేసారు కాబట్టి ఇందాక నుంచి ముప్పై ముప్పై అని ముప్పై గురించే మాట్లాడతాడే సేపు బుర్రమొగందానా. చారిగడి దగ్గర కొట్టేసినంత సేపు లేవు, మళ్ళీ నీ దగ్గర వెంటనే కొట్టేసా ఎక్స్ట్రా ముప్పై వేలు ఇంట్రెస్ట్.
కొండ సెలవులంటే తెలియకుండా చుట్టేస్తానని తెలియదంటే ఈ ఎంక్వైరీ అనగానే వెంటనే డబ్బులు వేస్తాను. ఎండాకాలంలో రగ్గులు అమ్ముకుని ఏదో బ్రేడు నువ్వును. కుర్రోడు గురించి ఎలా తెలుసుకోవాలి? ఇంతలో ఎంత డైలాగ్ చెప్తే ఏదో డబ్బా మొక్కలు వేసుకుని ఇద్దరు ఎంత ఉంది అంట. బాబాయ్ నేను అవలపోతాను బాబాయ్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నీ ఫీలింగ్ ఏంటి? నేను చెప్పరా? ఏదో వంకెట్టుకుని బట్టలు సర్దుకుని మీ లాడతో పాటు పుట్టింటికి పారిపోవాలనిపిస్తుంది బాబా. దేవుడా, మనకు దెబ్బేసిన వాళ్ళకి దెబ్బేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందా? మళ్ళీ నా దగ్గర నుంచి డబ్బులు కొట్టేద్దాం ట్రై చేయకు, నీ దగ్గర ఉండవు, అంటే మళ్ళీ నేను కొట్టేస్తా. అయ్యి బాబా నేను అవలపోతున్నాను బాబా, చచ్చిపోతాను ఇక్కడ ఉంటే.